నమస్తే, welcome to swecha TV. Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు కూడా ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. ఆ నివేదికలో కూడా ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. దాని గురించి సంబంధించినంత వరకు మాట్లాడే ప్రయత్నం చేశారు. కట్టుడు నుంచి కూల్చుడు దాకా సర్వం kcr, సీఎంలా కాకుండా ఇంజనీర్లా వ్యవహారం. సో కర్త కర్మ క్రియ అంతా నేనే, కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున చేస్తున్నామని ఆనాడు బీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలకు గాను, అండ్ తర్వాత అదే విషయం మీద ఎప్పుడైతే కుంగిందో అక్కడ బ్యారేజ్ దగ్గర పిల్లర్లు కుంగడము, ఆ కుంగిన తర్వాత వచ్చిన చాలా వరకు కూడా అక్కడ మొత్తం కూడా పైసలు వృధా చేశారు, చాలా వరకు పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది అని చెప్పి కూడా విమర్శలు వెల్లువెత్తాయి. దానికి కారణంగా సో అలా విమర్శలు వెలువెత్తుతున్నాయి కాబట్టి ఇదంతా కాదు అని చెప్పి ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ వేసి దానికి ఒక విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన తర్వాత ఇదంతా వాళ్ళు ఇచ్చారనమాట. సీఎంలా కాకుండా ఇంజనీర్ల వ్యవహారం. సో మొత్తం ఆయననే చేశారు, క్యాబినెట్ ఆమోదం కూడా ఆయన తీసుకోలేదు, ఆయనకి ఇష్టానుసారం ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోయారు అని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. అండ్ తందానా అన్న నాటి మంత్రి harish rao అధికారులు. సో ఏం జరిగినా కూడా ఏమున్నా కూడా harish rao కూడా సరే సరే అనుకుంటా తలూపుకుంటూ పోయారు, అధికారులు కూడా అలానే వెళ్ళారు అని చెప్పి కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. నిశ్శబ్ద నేరస్తుడి నాటి ఆర్థిక మంత్రి ఈటల. సో ఇక్కడ నిశ్శబ్ద నేరస్తుడు అని చెప్పి కూడా ఒకటి చెప్పడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించినంత వరకు కూడా అసలు ఈటల ఎలా ఇన్వాల్వ్ అవుతారు మరి ఇందులో అంటే, ఆనాటి అప్పుడు మేబీ ఫైనాన్షియల్ మినిస్టర్ ఆయనైనా కానీ, ఫైనాన్స్ మినిస్టర్ ఆయననే అయినా ఇక్కడ అందరూ మర్చిపోతున్న పాయింట్ ఏంటిది అని అంటే, కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు కూడా ఒక ప్రైవేట్ లిమిటెడ్ పెట్టడం జరిగింది. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ నుంచి వెళ్ళి వాళ్ళు నిధులు బయట నుంచి అప్పు తీసుకురావడం అనేది జరిగింది. జస్ట్ ఆర్థిక మంత్రిగా ఆయన ఒక సంతకం మాత్రమే పెడతారు. అండ్ ఇదే కాకుండా ఇంకొక పాయింట్ కూడా ఏంటి ఇక్కడ మెన్షన్ చేస్తున్నానంటే గుర్తుపెట్టుకోండి బాగా, ఆయన ఎలాంటి మీటింగ్స్కి కూడా గతంలో ఆయన దీనికి సంబంధించిన అటెండ్ అవ్వలేదు. జస్ట్ ఆర్థిక మంత్రిగా ఆయన చేయాల్సిన వాటి పనులు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే చూసారే తప్ప ఇందులో ఆయన ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే దీనికి సంబంధించినంత వరకు కూడా సపరేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కార్పొరేషన్కి సంబంధించినంత వరకు కూడా వాళ్ళు సపరేట్గా ప్రతిదానికి ఒక డిపార్ట్మెంట్కి కూడా అరేంజ్మెంట్స్ అనేవి చేసుకున్నారు. మరి దీనికి సంబంధించినంత వరకు కూడా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అందులో భాగంగా ప్రస్తుతం మనం కూడా ఓయూ శంకర్కి అయితే అన్నగారికి అయితే కాల్ చేస్తున్నారు. మరి ఆ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. దీని గురించి అసలు ఏమనుకుంటున్నారు, మరి నిజంగానే ఈటల గారి తప్పు కూడా ఇందులో ఉందా లేదా అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో
హలో
అన్న, నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఏంటి అసలు ఈ కాళేశ్వరం ఏదైతే సంబంధించిందో అందులో నిజంగానే kcr అరెస్ట్ అవ్వబోతున్నారా, ఏమనుకుంటున్నారు మీరు?
ఏమనుకున్నా అంత అస్తవ్యస్తంగా ఉంది రాజకీయ నాయకుల పరిస్థితి. సో కాబట్టి అంబలి తాగేవాడికి మీసాలు ఒత్తేవాడు ఇంకొకడు తయారై ఉన్నాడు, అట్లా పాడైంది. నేనేమంటున్నా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది డిపిఆర్ లేకుండా, మంత్రివర్గ ఆమోదం లేకుండా, డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనుమతి లేకుండా కట్టిండ్రు అనేది ఆరోపణ, అంతేనా?
అవునన్న.
దీనికి కమిటీ లేనిది, కాలయాపన లేనిది, టైం పాస్ కాకపోతే ఇది తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల రక్తంతో కూడిన చెమట చుక్కల ఫలితం ఇది. ఎలా తప్పు జరిగింది అంటే దానికి 100 సాక్ష్యాలు, 100 డాక్యుమెంట్లు కావాలా? కాదు కదా. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కొంతమందిని ఆరోపణ చేసి వదిలిపెడతారు, కొంతమందిని ఆరోపణ చేస్తారు, కొంతమందిని వాళ్ళ కేసుల కోసం తొలగించేస్తారు. ఇది ఎక్కడి న్యాయమో, ఇది ఎక్కడి నీతో అర్థం కావట్లే.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా కొంతమందిని తొలగిచ్చేస్తారు, కొంతమంది మీద ఆరోపణలు చేస్తారని చెప్పి. అండ్ ఇదే విషయానికి వచ్చేస్తే మరి ఇక్కడ ఈటల గారిది కూడా హస్తం ఉంది అని అంటున్నారు. మీరు దాన్ని అంటే దానికి సపోర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు నేనేమంటున్నా, ఈటల గారు ఆనాటి ఆర్థిక శాఖ మంత్రి.
ఎస్.
మంత్రి పనిచేయాలంటే మంత్రి కింది అధికారి కూడా పనిచేయాలి. మరి రామకృష్ణారావు గారి పేరేది? ఎందుకు ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు అని పేరు తప్పించిండ్రు అయింది ఈ ప్రభుత్వం, అంతే కదా?
అంటే చీఫ్ సెక్రటరీ ఉన్నంత మాత్రాన తప్పు తప్పు కాకుండా పోదు కదన్నా.
అంటే అదే అడుగుతున్నా కదా నేను. ఇలా అందరి పేర్లు ఆరోపణలు వచ్చినాయి, రామకృష్ణారావు గారి పేరు ఎందుకు ఆరోపణలో రాలే? ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవడికి తగులుతుంది? ఎవరి మీద పడుతుంది? మన మీదనే పడుతుంది. ఆనాటి మంత్రి అన్ని తానే అయి అనుమతులు లేకుండా ఆర్థిక శాఖ ఆమోదం ఇస్తే తప్పు.
మంత్రి మండలి ఆమోదం లేదు అంటుండ్రు. సరే, ఆమోదం లేదు, ఆమోదం లేకుండానే ఆర్థిక మంత్రి గారు, ఆనాటి ఆర్థిక మంత్రి గారు అనుమతులు ఇచ్చిండ్రు అనుకుందాం. దానికి మరి కాళేశ్వరం అనే ఒక కమిషన్ పెట్టిండ్రు కదా, కార్పొరేషన్ పెట్టిండ్రు కదా, కాళేశ్వరానికి ఫండ్ రైజ్ చేయడానికి ఒక కార్పొరేషన్ పెట్టిండ్రు. ఆ కార్పొరేషన్ ద్వారా చెల్లింపులు జరిగినాయి కానీ ఆర్థిక శాఖ ద్వారా జరిగినాయా?
లేదు.
జరిగితే, ఒకవేళ జరిగితే ఆధారం లేకుండా, అనుమతి లేకుండా డబ్బులు డ్రా చేయబడితే, డబ్బుల శాంక్షనింగ్ అదే విడుదల చేయబడితే తప్పు పడతాము. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రామకృష్ణారావు ఒక ఎత్తు. ఆయన ఎందుకు బయట ఉన్నాడు, వీళ్ళందరూ ఎందుకు లోపల ఉన్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అని అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువేంది అన్నట్టు.
అంటే ఏంటి మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ అది ఏదైతే ఇప్పుడు కాళేశ్వరం the commission ఉందో అది కాళేశ్వరం కమిషన్ లా అనిపించట్లేదా? ఓన్లీ కాంగ్రెస్ కమిషన్ అని అనుకోవాలా మరి?
అదే చెప్పాలి, గవర్నమెంట్ దానిలో కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. ప్రాజెక్టు అనుమతికి మొదలు అనుమతి చివరి వరకు, అంటే ఒక పని పూర్తి వరకు అసలు దేని ద్వారా డబ్బులు డ్రా చేయబడ్డాయి, దేని ద్వారా డబ్బులు ఇవ్వబడ్డాయి, అలొకేషన్స్ చేయబడ్డాయి అనేది ప్రధానమైన క్వశ్చన్ కదా. అది తెలిస్తే ఎవరి పాత్ర ఎంత ఉంది అనేది మనం చెప్పొచ్చు. అందాక చెప్పనీకి లేదు కదా.
ఓకే.
ఇప్పుడు ఆర్థిక శాఖ అనుమతులు ఏ కాగితం లేకుండా, ఏ ఉత్తర ప్రత్యుత్తరాలు లేకుండా, ఏ ఆర్డరు లేకుండా ఆర్థిక శాఖ ఆనాటి మంత్రి అలొకేషన్స్ చేస్తే తప్పు, అంతే కదా. మంత్రివర్గ ప్రాజెక్టుకి మంత్రివర్గ అనుమతి ఉందా లేదా అనేది ఆయా శాఖ చూసుకోవాల్సిన పని. అది ఏది ఇరిగేషన్ శాఖ చూసుకోవాల్సిన పని. దానికి ఆర్థిక శాఖకి పూర్తి స్థాయిలో సంబంధం ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఒకవేళ నేను ఇంతకు ముందు చెప్పినట్టు అలా జరిగి ఉంటే, అన్ని ఏ అనుమతులు లేకున్నా, ఏ ఆర్డర్స్ లేకున్నా నిధుల సమీకరణ జరిగి నిధులు విడుదల చేస్తే తప్పు. మరి దానికంటే ముందు ప్రిన్సిపల్ సెక్రటరీ అనే సెక్రటరీ ఉంటాడు కాబట్టి ఆ సెక్రటరీ పేరు లేకుండా, సెక్రటరీ ప్రస్తావన లేకుండా ఇది దురుద్దేశపూర్వకంగా మంత్రి గారి, ఆనాటి మంత్రి గారిని, అదే etela rajender గారిని ఇరికిస్తున్నారేమో అనిపిస్తుంది రాజకీయంగా.
ఓకే, అలా ఇరికించడం వల్ల కాంగ్రెస్కి వచ్చేదేంటి ఇప్పుడు?
బీసీలలో బీజేపీలో ఒక దిక్చూసిగా కనిపిస్తుండు. ఆ దిక్చూసిని క్లోజ్ చేస్తే ఏముంటది, వాళ్ళు అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అడుగులు ఒక మడుగులు వచ్చే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు అనుకో, వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట ఉంటది. ఈ సమీకరణాలు కూడా ఉంటాయి రాజకీయాలలో. సో కాబట్టి ఆ రకమైన ఆలోచన ఉండొచ్చు ప్రభుత్వానికి.
ఓకే, ఇందాక మీరు అన్నారు కదా ఒక బీసీ నినాదం ఎత్తుకున్నారు అందుకనే ఇదంతా అని చెప్పి. సో మరి అలాంటి ఒక బీసీ బిడ్డకి ఈరోజు అన్యాయం జరుగుతుందంటారా?
అది ప్రజలు చూసుకుంటారు, అన్యాయం జరుగుద్దా జరగదా అనేది ప్రజలు చూసుకుంటారు, ఆయన గారి ఫాలోవర్స్ చూసుకుంటారు. అది చట్టం ఉంది, న్యాయం ఉంది, అది వాళ్ళు చూసుకుంటారు.
ఓకే,
అండ్ ఇప్పుడే ఎందుకు అంత ఆవేశపడదాం? అది
రైట్. ఇంకొక పక్క kcr ఏమో అరెస్ట్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరు ఆందోళన వ్యక్తం చేయాల్సిన పని లేదు, న్యాయపరంగా ముందుకు పోదామని చెప్పి మొత్తం ఫామ్ హౌస్లో కూడా ముఖ్య నేతలను పిలిపించుకొని మాట్లాడిన సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. మరి దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఈ దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కర్ ముడిగినట్టున్నది. ముందే అప్రూవల్ గా మారితే అయిపోతుంది కదా, అప్రూవల్ గా మారితే అయిపోతుంది కదా. వాళ్ళ నిర్ణయాలు అన్ని డాక్యుమెంట్లు అన్ని దాచిపెట్టుకొని ఇలా ప్రతి ఒక్కటి బయటికి తీసి చూపెడుతున్నారు టిఆర్ఎస్ పార్టీ నేతలు.
కానీ ఒక పక్క ఈరోజు harish rao గారు కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలంగాణ భవన్లో, అందులో తప్పు లేదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ని అది అసలు పనికిరాదు అనేటోడే అజ్ఞాని అని కూడా kcr స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
అంటే వీళ్ళ కథ దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు ఇదే ఉన్నది ఆలోచన, అయితే వేరే ఏం లేదు. నేనేమంటున్నా, సరే అది రైటే, కాళేశ్వరం ప్రాజెక్టు కరెక్టే అనుకుందాము. ఎందుకు పర్రెలు వాసింది, బీడ బొంగలు పడ్డాయి? ఒక్కటే అడుగుతుంది తెలంగాణ సమాజము, ఏదైనా ప్రాజెక్టుకి ఏమన్నా గేట్లు కొట్టుకుపోవడము, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు అయితే మనం ఏదైనా కొంచెం ఏదో చిన్న లోపాలు జరిగి ఉండొచ్చు అనొచ్చు. కడెం ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోయినప్పుడు చిన్న చిన్న జరిగింది. అది ప్రాజెక్టే మొత్తం పగిలిపోయింది కదా, 7వ బ్లాక్ అంతా. అన్నారం సుందిల్ల బ్యారేజ్ కిందికెళ్ళి బొంగలు పడ్డాయి కదా, నీళ్లు కిందికెళ్ళి వచ్చి కిందికెళ్ళి వెళ్తున్నాయి కదా బ్యారేజ్కి.
మరి దానికి ఏం సమాధానం చెప్తారు? కొండపోచమ్మ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఈ కొండపోచమ్మ ప్రాజెక్ట్ అసలు జియోగ్రఫికల్ సర్వేనే జరగలేదు. అక్కడ ఎర్త్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ వాళ్ళని ఏమంటారు, జియోఫిజిక్స్ జియాలజీ వాళ్ళ అనుమతే లేకుండా కట్టిండ్రనే చెప్తున్నారు. ఎవరు ఏం సమాధానం చెప్తారు దీనికి? ఎందుకు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు నెర్రలి వాసింది ప్రాజెక్ట్ అని బ్యారేజ్ అని అడుగుతున్నా. దానికి చెప్పు సమాధానం. సింకెడ్ ఫైల్స్ ఎందుకు కొట్టుకపోయినాయి? కిందికెళ్ళి సింకెడ్ ఫైల్స్ కిందికెళ్ళి బొంగలు ఎందుకు పడ్డాయి? ఇది దీనికి సమాధానం చెప్పాలి. ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఓహో నేను అది, ఓహో నేను ఇది, ఇది అద్భుతము, మారు అంటారు కదా, మహా అద్భుతం, మార్వల్స్ అని అంటారు కదా, మరి ఎందుకు పడ్డాయి అని అడుగుతున్నారు. నేను అడుగుతలే, సమాజం అడుగుతుంది.
లేదు,
ఆ మాటని నా వాళ్ళ ద్వారా నేను అడుగుతున్నా.
అదే కాకుండా కాళేశ్వరం వల్ల ప్రయోజనం కలిగిన ప్రజలకి అండ్ రైతులకి అందరికీ కూడా ఒకసారి మళ్ళీ దాని గొప్పతనం గురించి మనం తీసుకెళ్ళాలి ప్రజల్లో అని చెప్పి కూడా వాళ్ళు మీటింగ్లో మాట్లాడుకున్నారు కదా.
ఏం తీసుకుపోతారు గొప్పతనము?
ఆ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎంతమంది రైతులకు నీరు వెళ్ళింది అనే విషయం గురించి.
అదే సంవత్సరం పూర్తయిందని సర్టిఫై చేసిన ప్రాజెక్టుకి అదే సంవత్సరము నెర్రెలు వాస్తే ఏమనాలి? ఈ అప్పటి ప్రభుత్వాన్ని బాధ్యత వహించాలి కదా. కొంతమంది ఏమంటారంటే ktr kcr అన్నట్టున్నది, ఒక పన్ను ఊడిపోతే పన్ను ఏం చేస్తాం, పన్ను తీసేసి ఇంకో పన్ను పెట్టుకుంటాం అన్నాడు. ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకి ఒక పన్ను పోతే పన్ను తీసి పెట్టుకుంటా అంటావు. 1,00,000 కోట్ల బడ్జెట్, 1,10,000 కోట్ల బడ్జెట్ పెట్టి నువ్వు ఆ ప్రాజెక్టును పూర్తి చేయదలుచుకున్నావు. ఎవడి సొమ్ము అది? మరి మీ ఇంట్లోకి వెళ్ళి పెట్టి చేయించిండ్రు, మీరు తప్పు చేసిండ్రు కదా. మీ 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 ఆధ్వర్యంలో మీ ప్రభుత్వంలో జరిగింది కదా. ఏవైతే కంపెనీలు బాధ్యత వహించకుండా మరి మీరు పెట్టుర్రు మీ ఇంట్లోకి వెళ్ళి మీరు దోచుకున్నది, దాచుకున్నది, తీసుకున్నది అంతే కదా. మా సొమ్ముని మీరు వృధా చేయడానికి ఎవరు? బాధ్యతారాహిత్యంగా పనిచేయడానికి మీరెవరు? మీకే రైట్ ఉంది? మీకే నైతికత ఉంది? మా పైసలు కదా అవి, మీ కావు కదా, మీ ఇంట్లో సొమ్ము కాదు కదా. మేమిచ్చిన జీతం తీసుకొని, మేమిచ్చిన భత్యం తీసుకొని, మేమిచ్చిన కార్ అలవెన్స్ తీసుకొని, మేమిచ్చిన పిఏలు, మేమిచ్చిన గన్మెన్లు, మేమిచ్చిన అన్ని సోకుల పడ్డారు. ఇవాళ మేము మా ద్వారా నువ్వు పనిచేయాల్సింది అది బాధ్యతాయుతంగా చేయాల్సింది, బాధ్యతారాహిత్యంగా చేసి ఇవాళ నువ్వు పవర్ పాయింట్ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ పెట్టి ఇది కరెక్టే ఉంది అంటే చెప్పు సమాజానికి ఎందుకు నెర్రలు వాసిందో చెప్పు. అంత పెద్ద ప్రాజెక్టుకు అంత పెద్ద బ్యారేజీకి ఎందుకు పర్రెలు వాసింది, ఎందుకు బుంగలు పడి నీళ్లు వచ్చినాయి, ఇవి ఎప్పుడు సమాధానం? ఎందుకు కుంగిందని అడుగుతున్నాం. ప్రాజెక్ట్ ఎందుకు కుంగింది, ఎందుకు ఏడో బ్లాక్ తీసి ఆ బ్లాక్ స్థానంలో ఇంకో బ్లాక్ వేయాలి, బ్లాక్ వేస్తే అది నిలబడుతుందా? నిలబడుతుందా? ఆ భూమి అంత బలవత్తరంగా ఉందా? అది చెప్పాలి సమాజానికి. అది చెప్పు కదా నువ్వు. నేను ఇది ఈ నుంచి ఇడికి ఎత్తిపోసిన, ఈ నుంచి ఇడికి ఎత్తిపోసిన, ఈ నుంచి అదే రిపోర్ట్ అడుగుతుంది కదా. రిపోర్ట్లో ఇలా అవి డ్యాములు కాదు, ప్రాజెక్టులు కావు, అవి ఓన్లీ బ్యారేజే కదా. బ్యారేజీలలో నీళ్లు ఎందుకు పెట్టినావని అడుగుతుంది. మీ అజ్ఞానానికి నిదర్శనం కదా ఇది, మీ బుర్ర తక్కువ పనికి నిదర్శనం కదా. చెమట చెమట చుక్క తీసట ఈయననే ఇంజనీర్ అయి రీఇంజనీరింగ్ చేస్తాడేమో ఇప్పుడు. ఇవన్నీ తప్పించుకునే పనులు, తప్పించుకునే ధోరణులు కాబట్టి ఇలాంటి వాటిని తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు. ఇంతో కొంత harish rao అనే వ్యక్తి మీద కొంత తెలంగాణ ప్రజలకి కొంత విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని పొడగొట్టుకోవద్దు. ఆయన
Okay right.
పొడగొట్టుకోవద్దు. పొడగొట్టుకోకుండా అప్రూవల్గా మారి మీరు చేసిన తప్పులకి మీరు బాధ్యత వహించుర్రి. మీరు ఇంజనీరింగ్ బియ్యాల కమిషన్ రిపోర్ట్లో ఎవరైతే ఇంజనీర్ ఆ ప్రాజెక్టుని చేపట్టిన కంపెనీలు ఉన్నాయో, కంపెనీలు కావు, మీ కల్వకుంట్ల కుటుంబంలోకి వెళ్ళి తీసి పైసలు పెట్టి రిపేర్ చేయించుండ్రి. రిపేర్ చేయించి దాని మీద ఇంకా పూర్తి స్థాయి నివేదిక తీసుకొని అలా ఆ ప్రాజెక్టులో నీళ్లు, ఆ బ్యారేజ్లో నీళ్లు నిల్వ చేస్తే ఉంటుందా పోతుందా అనేది ఇది చేసి దాన్ని ఎంతవరకు వాడాలి, ఎంతవరకు వాడద్దు, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని తెలంగాణ ప్రజలకు చెప్పాలి. అది
Okay right right, thank you అన్న.
మంచి.
Okay right, thank you. So ఇది పరిస్థితి. ఏంటిది అని అంటే కావాలని చెప్పి వాళ్ళకి అనుకూలంగా, అంటే కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న వాళ్ళని ఇందులో కొంతమందిని తప్పించి అండ్ కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళని తుంగలో తొక్కాలనే ప్రయత్నంలో భాగంగానే ఈటల గారి పేరు కూడా వాళ్ళు ప్రస్తావించారు. కావాలని చెప్పే ఈటల గారి పేరు కూడా వాళ్ళు తీసుకొచ్చారు, ఇన్వాల్వ్ చేస్తున్నారు అని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇదన్నమాట పరిస్థితి. మరి నెక్స్ట్ అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్లో ఇంకా ఏం జరగబోతుంది, ఎలాంటి రియాక్షన్స్ ఉండబోతున్నాయి అనేది అయితే చూద్దాము. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.